ఎవరో గుర్తు లేకుండా పర్లేకూడదు,
లడ్డు తీసుకొని వచ్చేసారంట, కొబ్బరి చిప్పలు కూడా తెచ్చుకున్నారంట ఆ రోజు.
ఎవరో గుర్తు లేకుండా పర్లేకూడదు.
లడ్డు తీసుకొని వచ్చేసారంట, కొబ్బరి చిప్పలు కూడా తెచ్చుకున్నారంట ఆ రోజు
ఎవరు మరి ఆ రోజు ఎవరు కనుక్కోవాలి కదా.
సంచిలో వేసుకొని.
నువ్వు కంటే
మీరు ఎనిమిది వందలకు పాడారా?
ఆయన మీరైనా డబ్బులు ఇవ్వకుండా లడ్డు ఎలా ఇచ్చారమ్మా?
ఆ!
డబ్బులు కట్టి లడ్డు తీసుకోవాలమ్మా.
తీసుకో. ఆ!
మీరేనంట వాళ్ళు చూసి చెప్తున్నారు.
మేమా?
హాయ్ గాయ్స్, ఇప్పుడే ఒక చిన్న Prank చేయడానికి వెళ్తున్నాము. ఇప్పుడైతే చాలా funny గా ఉండబోతుంది అని నేను అనుకుంటున్నాను. మీరు చూడండి, చూసి బాగుందా లేదా అని చెప్పి కామెంట్ చేయండి. ఈ అంకులేనా?
ఆ!
కరెక్ట్గా చూడు సరిగ్గా. ఈ అంకులేనా? మీరు అక్కడ వినాయక చవితికి లడ్డు పాట పాడారా?
ఆయన సాయిబు సాయిబు ఆయన డిఐ డిఐ
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. కమలా సార్
నువ్వేనంట, సరిగ్గా చూడు.
ఆ! ఈ అంకులే
అక్కడ పాడి
ఆయన సాయిబు ఎక్కడ
కదన్నా మనకాడ పాడింది.
పాడి లడ్డు
సంగతి చెప్పు.
L P route first line.
LP రోడ్లో ఫస్ట్ లైన్లో పాడేసి లడ్డు తీసుకొని వచ్చి డబ్బులు ఇవ్వలేదంట కదా పిల్లలకి.
ఏం కాదయ్యా, ఆయన డిఐ చేయాలి ఆయన ఆయన సాయిబు.
L P route uncle మీరే కదా!
మీకు తెలిసిన వాళ్ళేనా?
ఏ బొమ్మ కాడ బాయ్? ఆడ మూడు
అక్కడ
ఎల్పి
బొమ్మలు అని చెప్పు.
ఫస్ట్ లైన్లో బొమ్మ ఉంది కదా,
చందన కొట్టుకొని పోయే కాడ మరి ఆయన పాడింది.
డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయారంట.
ఇక్కడే ఉన్నాడుగా ఆయన, ఆయన ఇల్లు కట్టుకుంటా.
ఆహా, తీసుకొని వెళ్ళిపోయారంట కదా.
ఆ!
ఎవరు మరి మనం తెలియదు. మా బొమ్మ మా బొమ్మ కాడ మటుకు నారాయణ.
ఈ అంకులేనా? సరిగ్గా చూడు. మీ పేరేంటి? నారాయణ అంట.
ఆ!
అవునా? పేరు నారాయణేనా? పేరు కూడా నారాయణేనా అంట. మీరేనంట పాడింది.
మీ ఆడ ఏ బొమ్మ కాడ బాయ్ మీరు చెప్పేది?
ఎంత ఎంతకు పాడింది?
ఆ!
ఎంత పాడింది
ఏంటిది పాడింది?
పాట?
డబ్బులా? తొమ్మిది వేల నాలుగు వందలు అన్న.
తొమ్మిది వేల నాలుగు వందలు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆయన మా మా బొమ్మ కాడ నలభై ఏళ్ళకి పాడాడు అంతే. అటు మేము రాలే మరి. ఎవరు మళ్ళీ పాడింది?
మీరు తొమ్మిది వేల నాలుగు వందలు నారాయణ అంట.
మీరు పాడారు.
మొహం చూడు సరిగ్గా.
చూసే మాట్లాడుతున్నాను కదన్నా.
అయ్యో బలవుడు, ఎక్కడ మీరు బొమ్మ ఎక్కడా అక్కడ చెప్పు.
L P route first line.
ఎలుపు రేట్లు ఫస్ట్లో ఉంది.
లంకోనిపల్లి రోడ్డు ఉందా? ఫస్ట్ లైన్ ఉందా? ఆ లైన్లో
ఆన్లైన్లో అంటే ఇప్పుడు లోపలికి మాది ఉంది, తర్వాతనే వాళ్ళది గొల్ల వాళ్ళది ఉంది, ఇంకా అవతలేమో రెడ్డి గారిది ఎవరిదో ఉంది.
First line
First line
First line left side.
ఒకటో లైను.
ఇటు పేరమ్మ గొంతుకెళ్ళా.
ఆడ మొల్ల ఆసుపత్రి ఉందా? దాని ఎదురు.
మా ఎక్కడ మాయ కాదు చేసుకో రమ్మని, అక్కడే రమ్మని. ఎవరు ఆయన ఎవరు అడగమను.
ఇగో పిల్లలు చెప్తున్నారు, పిల్లలే పెట్టుకుంది, పెద్దోళ్ళు ఎవరు లేరు.
అబ్బాయి నేను కాదు, నేను కాదు,
తొమ్మిది వేల
నాలుగు వందలు.
మాది మా
అడుగు.
ఏంటిదన్నా?
అక్కడ మీ లడ్డు తీసుకొని వచ్చేసారంట, కొబ్బరి చిప్పలు కూడా తెచ్చుకున్నారంట ఆ రోజు
ఎవరో గుర్తు లేకుండా పర్లేకూడదు. ఎవరు మరి ఆ రోజు ఎవరు కనుక్కోవాలి కదా.
సంచిలో వేసుకొని.
నువ్వు కంటే ఎవరో గుర్తు లేకుండా పర్లేకూడదు.
లడ్డు తీసుకొని వచ్చేసారంట, కొబ్బరి చిప్పలు కూడా తెచ్చుకున్నారంట ఆ రోజు
ఎవరు మరి ఆ రోజు ఎవరు కనుక్కోవాలి కదా.
సంచిలో వేసుకొని.
నువ్వు కంటే
దా.
ఊరు ఎక్కడ నేను రాలేదు స్వామి, వచ్చి చెప్పను.
మీరు కాబట్టి పిల్లలు ఎందుకంటారు?
బగట్ట గురించి
కరెక్ట్గా చెప్పేవాళ్ళు కదా పిల్లలు.
అయితే మేము అంత అవసరం ఏంటంటే మేము పాడుకొని పోయేంత అవసరం ఏంటంటే మాది ఈ ఊరే ఇక్కడే, ఏం ఏ ఊరే ఊరు కాదు. నలభై ఐదు ఏళ్ళ మీద చూస్తుండే ఎవరు నాకు మంది కాదు, ఇంకెవరు అన్నా ఏమో మరి.
తీసుకొని వెళ్ళిపోయారంట పిల్లోళ్ళు.
అది కాదు, ఇంకా నిదానంగా తెలుసుకో. ఇయ్యాలనే కాదు ఏదో ఈ రోజు పోయేది కానీ
సరిగ్గా చూడు, నాకు అసలు తెలీదు, నేను చూడలా.
నువ్వు రాలేదు రా.
పిల్లలు ఆ రోజు పిల్లలే పెట్టుకున్నారు, పిల్లలు అంతా చేసుకున్నారు.
ఇప్పుడు కుమ్మరాల బజార్నా
నువ్వంట ఏ బజార్ నెంబర్ మాకేం తెలుసు? darsi అంతా తిరిగి ఈరోజు పట్టుకున్నావు నిన్ను, నువ్వు ఎక్కడుంటావు మాకు తెలీదు.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇప్పుడు కుమ్మరాల బజార్నా
నువ్వంట ఏ బజార్ నెంబర్ మాకేం తెలుసు? darsi అంతా తిరిగి ఈరోజు పట్టుకున్నావు నిన్ను, నువ్వు ఎక్కడుంటావు మాకు తెలీదు.
నేను ఉండేది ఏంటి, నేను ఉండేది ఎల్పి రోడ్లో లోపల. నేను రోజు ఆ సోడారెడ్డి బిల్డింగ్ కూడా చూసా చివరిలో ఆయన.
సరే తొమ్మిది వేల నాలుగు వందలు కాకపోతే ఒక ఐదు వేలన్నా ఈ పిల్లలకి ఖర్చులకి.
మేము ఎందుకు ఇస్తాము? నేనే పాడినానంటే ఆయన చెప్పడం ఏంది, వాళ్ళే చెప్పినారు. ఏంది ఎగతాలే ఏంది
అరే ఈ అంకులేనా చెప్పు సరిగ్గా చూడు ఫస్ట్.
ఏంది అది ఊరక నేను ఊరక మాట్లాడతాట.
అది ఆ పిల్లోడికి చూపి అంకుల్ నీ ఫేస్ సరిగ్గా చూడరా.
నేను అసలు పాటకు వచ్చానా?
ఈ అంకులేనా?
ఎవరు పాడినారో ఏమంతవరకు నేను అనుకున్నా. మాతో మా నన్ను గురించి మామూలుగా ఆ పాట కాదు మొత్తాన్ని కనుక్కో. ఇక్కడ నేను ఇచ్చిమంటే నేను చెబుతారు.
మీరు కాదైతే.
నేను కాదు, ఒక నన్ను గురించి మీరు ఎంక్వైరీ చేసి నన్ను నన్ను రుజువుగా చెప్తే ఇంకా పదివేలు ఎక్స్ట్రా కడతా.
సరే అన్న.
అదే నేను చెప్తాను, నన్ను అందరికీ తెలుసు.
సరే సరే అంకులు, అక్కడ హాయ్ చెప్పండి.
అది నేను మళ్ళీ చెబుతాను.
హాయ్ చెప్పండి, చెయ్యి చెప్పండి ఇట్టా.
ఫస్ట్ లైనేనా?
మాది సెకండ్ లైన్, ముత్తు ఫైనాన్స్ చందాలు వాడు కౌంటర్
అవును ఫస్ట్.
ఆహా అదేలే, పిల్లలు బొమ్మ పెట్టుకున్నారు ఎవరో.
పక్కన వాది పెట్టుకున్నారు. చందాలకు కూడా వచ్చారు, చందాలకు ఇచ్చాము డబ్బులు.
అవునవును, వీళ్ళు లడ్డు పాట పెడితే అక్కడ లడ్డు తీసుకొని వెళ్ళిపోయారంట. ఎనిమిది వేల ఎనిమిది వందలకు పాడారా?
ఆయన మీరైనా డబ్బులు ఇవ్వకుండా లడ్డు ఎలా ఇచ్చారమ్మా? డబ్బులు కట్టి లడ్డు తీసుకోవాలమ్మా.
తీసుకో.
మీరేనంట వాళ్ళు చూసి చెప్తున్నారు.
మేమా
సార్ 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 ఏంటి సార్ అది?
తీసుకోవాలమ్మా?
మీరేనంట వాళ్ళు చూసి చెప్తున్నారు.
మేమా?
ఆంటీయేనా?
నేనేనా? అక్కడ ఇంకా ఉన్నారుగా, అడుగుదామా?
సరిగ్గా చూడు, కరెక్ట్గా
నేను అసలు ఆ నాలుగు రోజులు ఆ పందిట్లోకే రాలేదు బాబు.
కరెక్ట్గా చూసి చెప్పు నువ్వు, మళ్ళా మాట పోకూడదు మనకి.
అవునన్నా, అది కరెక్టే కదా.
పా అక్కడ ఉన్నారు అడుగుదాంపా, అక్కడ ఉంటారు అడుగుదాం.
అంటే పిల్లలు అబద్ధాలు చెప్పరు కదా ఆంటీ. మీ పేరేంటంటే?
ఆ పెద్దోళ్ళు పెద్దోళ్ళు అబద్ధాలు చెప్తారు.
మీ పేరు పేరేంటి?
పేరేందంట పాడిన వాళ్ళ పేరు?
మీ పేరేంటంటే?
పాడిన వాళ్ళు పాడిన వాళ్ళ పేరేంది?
పాడిన వాళ్ళ పేరేంటి?
ఏం పాడిన పాట పాడిన వాళ్ళ పేరా గుర్తులేదన్న.
గుర్తుందా? గుర్తులేదు.
మరి అది ఏ
మొహం అయితే చూసానన్న, మొహం గుర్తుంది, పేరు
ఈ పేరు లేదు, మొహం లేదు.
పేరు లేదు ఏమి లేదు, మొహాలు ఎన్నో ఉంటాయి. నువ్వు వేరెందుకు ఉన్నావు? మేము అసలు ఆ లైన్లోకే రాలే. మేము చందా అయితే ఇచ్చాము కానీ మేము లైన్లోకే రాలా.
వాళ్ళు కొబ్బరి చెప్పులు కూడా పట్టుకెళ్ళిపోయారంట.
ఎవరో మరి మాకు తెలియదు బాబు, ఎవరో ఏందో వాళ్ళు కనుక్కోవాలి. మీరు కనుక్కోకుండా ఎవరిని పడితే వాళ్ళు వీళ్ళే వీళ్ళే అంటే ఎట్టా కుదురుద్ది?
అవునవునవునవును. ఆంటీ అక్కడ హాయ్ చెప్పరా, జస్ట్ వీడియో funny గా హాయ్ చెప్పరా.
అది కాదు. హాయ్.
హాయ్.
Thanks aunty, just funny video.
నవ్వుకా Aunty, నవ్వుకా aunty.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇవన్నేనా అన్న? మీరేనా అక్కడ లడ్డు పాట పాడారు కదా మొన్న
నేను కాదే,
ఎల్పి రోడ్ ఫస్ట్ లైన్లో?
నేను కాదు.
మీరే కదా పాడి డబ్బులు లేకుండా వెళ్ళిపోయారని పిల్లలు చెప్తున్నారు. ఇవన్నేనా?
మాది ఈ ఊరు కాదు, తొమ్మిదిలపాడు మాది.
అవును అయ్యానే బాగా చూశాను గుర్తు.
మీరేనంట కదా. మీ పేరేంటి?
సుధాకర్ నా పేరు,
సుధాకరేనా?
సుధాకర్ నా పేరు.
పిల్లలు బొమ్మ పెట్టుకుంటే లడ్డు పాట పాడి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతే ఎట్లా అన్నా?
నేను కాదన్నా,
తలచి తలచి చూస్తే.
బాగా చూశానన్నా,
ఇవన్నేనారా?
కరెక్ట్గా చూశాను.
నేను కాదు, మేము కాదు అంటలేదు కానీ.
ఏ మీరు ఎవరో ఒకరు సెల్ తీసుంటారు ఫోటోలు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
పాట పాడేటప్పుడు లడ్డు ఎవరో ఒకరు తీస్తారు.
వీడియోలు తీసా. వీడియోలు ఉన్నాయి మన దగ్గర లేవే.
ఈ మనిషి ఫోటో తీసుకుని ఒకసారి.
ఈ మనిషి తీలా
మనం లడ్డు పార్టీ
మామూలుగా పాట పాడేది తీసాము.
లడ్డు పాట పాడు పాట పాడేది తీసామా?
తీసేటప్పుడు పాట పాడిన వాళ్ళు చేస్తారు.
అట్టయితే కాదు, స్పీకర్లో పెట్టి ఎంత బాగా ఆయన్ని తీసాం మేము.
అదే పేరు చెబుతాంలే.
ఆయన పేరు కూడా సుధాకరేనా? ఆయన పేరు కూడా
అదే
పిల్లలు బొమ్మ పెట్టుకున్నారు, పెట్టుకుంటే ఈ అన్న వచ్చి పాట పాడాడంట ఆ రోజు.
బొమ్మలు బొగ్గ వెనకాల
నేను కాదు మళ్ళీ అన్నా నేను. నువ్వు మళ్ళీ మళ్ళీ వచ్చి మాట్లాడు.
మీరే అంకుల్ అంత దగ్గర నుంచి చూసాం మేము అసలు.
అంకుల్ కూడా ఉన్నాడు కదా ఇప్పుడు ఇక్కడ సాక్ష్యంగా.
ఉన్నారులే కానీ కాకపోతే నేను కాదంటున్నా. నేను
పిల్లలు ఎందుకు చదువుతారట?
ఇరవై నాలుగు వందలు ఇయ్యాలి.
ఇరవై నాలుగు వందలు పెట్రోల్కి తీసుకోండి, దీనికి లడ్డుకి
లడ్డు కూడా తీసుకొచ్చేసారు ఆ రోజు.
లడ్డు కూడా తీసుకుపోయినారా?
నేను కాదులే, వీళ్ళు ఎవరు అనుకుంటారు?
మీరే అంకుల్ అంత దగ్గర నుంచి చూసాము.
నీకు నీకు ఆగు, నీకు క్లారిటీ ఇస్తాను అక్కడ.
పేరు కూడా మీరు పేరు చెప్పారు, మేము చూసాము కూడా అంకుల్ మిమ్మల్ని.
నే నేను ఆహా నేను క్లారిటీ ఇస్తాను అక్కడ. అయితే నాకు తొమ్మిది రూపాయలు.
ఏ ఊరు మీది? గాయస్ వీడియో అయితే చూసారు కదా, చాలా funny గా వచ్చింది. మీకు కనుక ఈ Prank నచ్చినట్లయితే please do like, share and thank you.
Subscribe.
Bye.